నేను టెస్ట్ మాక్ ఒక ప్రీ ఫైనల్ అనుకోండి, ఒక టెస్ట్ నిర్వహిస్తే 90% మంది పిల్లలు ఒక్క సబ్జెక్ట్లో కానీ ఫెయిల్ అయ్యారు, కనీసం ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యారు, 90% ఫెయిల్ అయ్యారు. ఇది చూసి వాస్తవంగా నేను భయపడ్డా, ఎందుకంటే ఎస్పెషల్లీ ఆడపిల్లలు ఫెయిల్ అవుతే ఊరిలో పెళ్లి చేస్తారని భయంతో లేదు, ఇది నిర్ణయం కరెక్ట్ కాదు. ఏదైతే సిబిఎస్ఈ మోడల్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఏదైతే గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, we will postpone by 3 years. ముందర ఉపాధ్యాయుల్ని ప్రిపేర్ చేద్దాం, విద్యార్థులను ప్రిపేర్ చేద్దాం, తల్లిదండ్రుల్ని ప్రిపేర్ చేద్దాం, మోడల్ ఆఫ్ ఎగ్జామినేషన్ కూడా దానికి ప్యారల్గా డిజైన్ చేసిన తర్వాత అమలు చేస్తామని హామీ ఇచ్చాం. రెండోది టోఫెల్. ఇంత గొప్పలు చెప్పుకున్నారు, మళ్ళీ ఎందుకు ర్యాంకింగ్ పడిపోయింది నాకు తెలియదు. కానీ టోఫెల్కి అధ్యక్ష 59 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. 59 కోట్ల రూపాయలు వృధా చేశారు ఒక మాటలో చెప్పాలంటే. ఇంకోటి ఐబీ కరికులం అధ్యక్ష. ఇక్కడ గౌరవ సభ్యులు అందరూ తెలుసు, ఐబీ కరికులం అనేది చాలా challenging curriculum. IB curriculum implement చేయాలంటే అద్భుతమైన ఉపాధ్యాయులు, ఎవరికైతే అద్భుతమైన ట్రైనింగ్ ఉందో వాళ్ళే ఇంప్లిమెంట్ చేయగలుగుతారు. అనాలోచిత వల్ల ఐబీ కరికులం తీసుకొద్దాం, ఐబీ స్కూల్స్ ఏర్పాటు చేద్దామని 5 కోట్ల రూపాయలు ఒక ప్రాథమిక రిపోర్ట్ కోసం 5 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అధ్యక్ష. అధ్యక్ష ఇంకో పక్కన ఉపాధ్యాయులు అధ్యక్ష, కమిషనర్ గారు కలవరు, సెక్రటరీ గారు పలకరు, మినిస్టర్ గారు కంపడరు. అది గత ప్రభుత్వంలో జరిగిన పనులు అధ్యక్ష. అంటే ఉపాధ్యాయుల్ని పట్టించుకోలేదు. మనందరం చూసాం, ఏకంగా మద్యం షాపుల ముందల నుంచోబెట్టి ఆనాడు వాళ్ళ చేత సెక్యూరిటీ డ్యూటీ చేయించారు. ఇంకేమైనా గట్టిగా మాట్లాడితే, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఏకపక్షంగా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. గతంలో అధ్యక్ష అంటే 2022లో 1570 మంది టీచర్ని రూల్స్ విరుద్ధంగా గత ప్రభుత్వం ట్రాన్స్ఫర్ చేసింది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష 45 యాప్లు పెట్టారు అధ్యక్ష. అసలు ముందర మేము అర్థం చేసిన దానికి చాలా సమయం పట్టింది, ఒక 6 నెలలు పట్టింది. ఎన్ని యాప్లు ఉన్నాయి, ఎందుకు ఉన్నాయి, ఎవరు ఏ యాప్ వాడుతున్నారో తెలిసిన మాకు టైం పట్టింది అధ్యక్ష. 45 యాప్లు పెట్టి చదువు చెప్పాల్సిన ఉపాధ్యాయుల చేత టాయిలెట్ ఫోటోలు, ఇన్వెంటరీ మేనేజ్మెంట్ అవన్నీ రుద్దారు అధ్యక్ష. ఇంకో పక్కన అధ్యక్ష స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అధ్యక్ష. అధ్యక్ష స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద గౌరవ సభ్యులు ఒక విషయం తెలుసుకోవాలి అధ్యక్ష. 2018లో ఆనాడు గంటా శ్రీనివాస్ గారు గౌరవ మంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు హ్యామ్ హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ ద్వారా స్కూల్ అప్గ్రేడేషన్ ప్రాజెక్ట్ చేపట్టాం, నిధులు సమకూర్చాం. ఆ నిధులు తీసుకొస్తే గత ప్రభుత్వం గాలికి వదిలేసింది అధ్యక్ష. వీళ్ళేదో గొప్పలు సాధించినట్టు చెప్తున్నారు. ఈరోజు అధ్యక్ష ఫేజ్ 1 పొద్దున్న కూడా చెప్పా, ఫేజ్ 1 ఇప్పటికీ పూర్తల. ఫేజ్ 1 పూర్తి చేసాక 880 కోట్ల రూపాయలు అవసరం ఉందండి. ఫేజ్ 2 పూర్తి చేసాక సుమారుగా 4000 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి అవసరం. విచిత్రం ఏంటంటే అధ్యక్ష, నాడు నేడు కింద కొన్ని పాఠశాలలు ఎక్కడైతే రంగులేసారో, బెంచులు పెట్టారో, జియో 117 వచ్చిన తర్వాత ఆ పాఠశాలలు మూతపడినాయి.
మూతపడింది. అలాంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో వచ్చింది అధ్యక్ష. అధ్యక్ష, అడిషనల్ క్లాస్ రూమ్స్ కూడా ఎలాంటి సైంటిఫిక్ అప్రోచ్ లేకుండా కూడా చేశారు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వ అధ్యక్ష 2019 నుంచి 24 వరకు మీరు చూస్తే సుమారుగా 900 కోట్ల రూపాయలు సమగ్ర